కొత్తగూడెం జిల్లా సాంబాయిగూడెంలో విషాదం చోటు చేసుకుంది. కారులో ఇరుక్కుని 3 ఏళ్ల చిన్నారి చనిపోయింది. కారులో ఊపిరాడక విగత జీవిగా మారిపోయింది ఆ 3 ఏళ్ల పసిపాప. దీంతో శోక సముద్రంలో ఉన్నారు కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు. ఆడుకోవడానికి ఇంటి నుంచి బయటికి వెళ్లిన 3 ఏళ్ల పాప విగత జీవిగా తిరిగొచ్చింది. ఇంటి పక్కన పార్క్ చేసి ఉన్న కారులోకి ఎక్కి ఊపిరాడక కన్నుమూసింది. ఈ విషాదం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సాంబాయిగూడెంలో జరిగింది. అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురు విగత జీవిగా మారడంతో తల్లిదండ్రులు తట్టుకోలేకపోయారు. బోరున విలపిస్తున్నారు. సాంబాయిగూడెంలో ఉంటున్న సాయి, లిఖిత దంపతులకు 3 ఏళ్ల కల్నిష కుమార్తెగా ఉంది. నిన్న మధ్యాహ్నం 3ంటికి ఆడుకోవడానికి ఇంటి నుంచి బయటికి వెళ్ళింది 3 ఏళ్ల కల్నిష. ఆడుకుంటూ ఇంటి పక్కన పార్క్ చేసి ఉన్న కారులోకి ఎక్కేసింది. అయితే కారు డోర్స్ లాక్ అయిపోవడంతో అందులోనే ఇరుక్కుపోయింది. బయటకు వచ్చే అవకాశం లేకపోవడంతో, ఎవరూ గమనించకపోవడంతో ఊపిరాడక చిట్టి తల్లి కారు లోపలే ప్రాణాలు వదిలింది. కల్నిష బయట ఆడుకుంటోందేమో అని తల్లి అనుకుంది. సాయంత్రం వర్షం వస్తూ ఉండడంతో చిన్నారి కోసమని బయటికి వెళ్లి వెతికింది. ఇంటి పక్కన పార్క్ చేసి ఉన్న కారులో చూస్తే అక్కడ నిర్జీవంగా కనిపించింది. వెంటనే కార్ డోర్స్ ఓపెన్ చేసి చూడగా అప్పటికే ఆ చిట్టి తల్లి కన్నుమూసింది.
కోడలు కల్నిష, చెల్లె పాప నిన్న సాయంత్రం మధ్యాహ్నం 3 గంటలప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళింది. వెళ్ళి ఇక పిల్లలతో ఆడుకుంటుందని వాళ్ళమ్మ మర్చిపోయింది. ఇక అట్లే ఇక పిల్లలు వాళ్ళతో వీళ్ళతో ఆడుకుంటుందని చూసేసరికి అదే సాయంత్రం 6 అయింది. గాలి దుమ్ము వస్తుందని పిల్లలేదు పిల్లలేదని అదా పదా ఎత్తుక్కుంటూ తిరుగుతున్నాం. తిరుగుతుంటే ఎక్కడ దొరకలేదు. లాస్ట్కి ఇంటి పక్కన పెట్టిన కారులో అప్పటికి 3 గంటలు అయిపోయింది. 3 గంటలు అయిపోయి టైం అయిపోయింది. అప్పటికి అయిపోయేసరికి వాంతులు చేసుకొని గాలి ఆక్సిజన్ ఆడక చనిపోయింది.
ఈ ఘటన గురించి తెలుసుకున్న వెంటనే పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు పాప ఇంటికి వెళ్లి తల్లిదండ్రులు సాయి, లిఖితను పరామర్శించారు.